హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. చాలా రోజులు అవుతుందండి వీడియోస్ పెట్టక. ఈరోజు మన ముందరకు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి అశోక్ లేలాండ్ ecomet డీసీఎం అండి. ఈ బండి వివరాలకు వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క WhatsApp నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఇది వచ్చేసి అశోక్ లేలాండ్ ecomet డీసీఎం అండి. ఈ డీసీఎం మోడల్ విషయానికి వచ్చేస్తే రెండు వేల పదకొ పన్నెండు. ఈ ఈ డీసీఎం చేసే వర్క్ వచ్చేసి వరి కోత మిషన్లు, హార్వెస్టర్స్ ఉంటాయి కదండి, ట్రావెలింగ్కి వాడతామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ డీసీఎం వచ్చేసి ఫుల్ కండిషన్లో, full neat condition, full good కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు.
ఈ డీసీఎంతో ఓనర్ గారు ఈ హార్వెస్టర్ ఎక్కే దానికి ర్యాంపులు ఉంటాయి, ర్యాంపులు కూడా ఇస్తామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి పేపర్ల విషయానికి వస్తే ఫుల్ క్లియరెన్స్, ఫుల్ ఫోర్స్లో ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ట్యాక్స్ కూడా అప్ టు డేట్ ఉందని చెప్తున్నారు. అలాగే ఈ బండితో పాటు అటాచ్ టూల్ బాక్స్ కూడా ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే ఓనర్ గారు ఈ బండికి రీసెంట్గానే ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ మార్చామని, మొత్తం ఫుల్ సర్వీస్ చేసి బండి చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. మరియు ఈ బండి యొక్క టైర్ల విషయానికి వచ్చేస్తే ఆరు సీల్ టైర్లే ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. వెనక నాలుగు సీల్ టైర్లు, ముందల ఫ్రంట్ ఫస్ట్ ఫ్రంట్ కూడా సీల్ టైర్లు ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారైతే please do like and share and subscribe. మీ యొక్క ఒక సబ్స్క్రైబ్, మీ యొక్క లైక్ మా ఛానల్కి ఎంతో బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇవేనండి ఈ బండికి వచ్చిన టైర్లు కూడా. ఓనర్ గారు ఈ బండి యొక్క ధర వచ్చేసి ఆరు లక్షలుగా చెప్తున్నారు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడెం దగ్గరలో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఎవరన్నా ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఓనర్ నెంబర్ కింద టైటిల్లో కానీ అదే ఈ వీడియో డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఎవరన్నా కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయొద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క WhatsApp నెంబర్కి మీ వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.